హాయ్ ఫ్రెండ్స్, నేను Madhavi అగ్రికల్చర్. ఇక్కడైతే బెండ తోట పెట్టాం ఫ్రెండ్స్. ఒక అరెకరానికి పెడితే బెండకాయలు ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. 10 రోజులైంది ఫ్రెండ్స్ పెట్టి. పెట్టంగానే వర్షం వచ్చింది. వర్షానికైతే మొక్కలు అదిగోండి పూత అయితే వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. చూసారా, న్యాచురల్గా పండించే బెండ తోట ఫ్రెండ్స్ ఇదంతా. ఎరువులతో పండిస్తున్నాం. ఆవు పేడ, గేదె పేడ కట్ట వేసి మొక్కలు మొదల శుభ్రంగా చాలా బాగా పండింది. కలుపు కూడా అసలు ఎమ్మటెమ్మటే తీసేస్తాం ఫ్రెండ్స్. ఎక్కడన్నా ఒక చోట ఉంటుంది అంతే కలుపు. కలుపు మందులు గట్టా కొట్టే పంట కాదు ఈ బెండ తోట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో తోట అయితే. అసలు చాలా నీట్గా చేస్తాం మేమైతే. ఇదైతే సేంద్రియ ఎరువుతో పెట్టాం ఫ్రెండ్స్. సేంద్రియ ఎరువులు వేస్తే అసలు ఎక్కడైనా చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, ఒక లెవెల్లో ఉంది తోటంతా నీట్గా. మాకైతే బెండ తోట, ఇంకా పక్కనైతే వంగ తోట కూడా పెట్టాము. వంగ తోట వీడియో మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ బెండ తోట వల్ల కేజీకి వచ్చి 30 రూపాయలు ఉంది ఫ్రెండ్స్ బెండకాయ. మీకెంత ఉందో కామెంట్ చేయండి. ఇక్కడైతే మాకు చాలా బాగా పండిద్ది ఫ్రెండ్స్. బెండ, వంగ అన్నీ వేస్తాం మేము.